స్టాఫ్ నర్సెస్ జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే. We want justice. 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 GO number 115 ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 ని రద్దు చేయాలి.
స్టాఫ్ నర్సెస్ అందరి తరఫున గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి విన్నవించడమేమనగా, సార్, గత ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం వలన మీరు కూడా అదే జీవో నెంబర్ 115ని ANM to GNM in service staff నర్సెస్కి ఒక జీవో విడుదల చేసింది, జీవో నెంబర్ 115ని. మీరు తీసుకున్న ఈ నిర్ణయం వలన మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరము చాలా నష్టపోతున్నాం సార్. ఎందువలన అంటే 2112 పోస్టులను తీసుకెళ్ళి మా పోస్టులలో ఇన్ సర్వీస్ స్టాఫ్ని కూర్చోబెట్టడం వలన గత 16 సంవత్సరాలుగా రెగ్యులైజేషన్ని విడుదల చేయకోకుండా ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం చేస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము. ఇలాంటి సమయంలో మాకు ఈ రెగ్యులర్ జాబ్లు విడుదల చేయకోకుండా ఇన్ సర్వీస్ స్టాఫ్ని 2 ఇయర్స్ చేసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి మా పోస్టులలో మీరు ఫిల్ చేయడము ఇది చాలా అన్యాయము. దీని వలన స్టాఫ్ నర్సెస్ అందరూ చాలా నష్టపోతారు. వాళ్ళ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు సార్, గత 16 సంవత్సరాల నుంచి విడుదల కాని పోస్టులు మీ ప్రభుత్వంలోనైనా ఈసారి విడుదల చేస్తారు అని చెప్పేసి. ఇలాంటి టైంలో మాకు విడుదల చేయకోకుండా వారికి విడుదల చేయడం వలన స్టాఫ్ నర్సెస్ టోటల్ స్టేట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్ నెలలు 1.5 ఇయర్ ట్రైనింగ్ అయిన ఏఎన్ఎం సర్వీస్ ఏఎన్ఎం వాళ్ళని మీరు తీసుకున్న ఇన్ సర్వీస్ స్టాఫ్ వలన 2 ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని జిఎన్ఎం స్టాఫ్ నర్సెస్లో కూర్చోబెడుతున్నారు. మేమైతే 3.5 సంవత్సరము జనరల్ నర్సింగ్ మిడ్వైఫరీ, బీఎస్సీ 4.5 సంవత్సరము, మళ్ళా బీఎస్సీ తర్వాత ఎంఎస్ 2 సంవత్సరాలు చదివి ఎంతో కష్టపడి ఈ ఉద్యోగాలలో గత 10 సంవత్సరాల నుంచి రెగ్యులర్ అవుతామనే ఆశతో ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాం సార్. కానీ గత 16 సంవత్సరాలలో ఏ ఒక్క కాంట్రాక్ట్ తప్ప రెగ్యులర్ పోస్టులు అనేది విడుదల చేయలేదు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా. ఇలాంటి సమయంలో ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న సమయంలో ఇన్ సర్వీస్ స్టాఫ్ని తీసుకొచ్చి మీరు మా పోస్టులలో 2112 పోస్టులు వాళ్ళకి ఫిల్ చేయడం చాలా అన్యాయం సార్. ఇది మీరు తీసుకున్న ఈ ఒక్క నిర్ణయం వలన ఎన్నో మంది స్టేట్లో ఉన్న ఎంతోమంది స్టాఫ్ నర్స్ జీవితాల్లో అంధకారంలోకి వెళ్ళిపోతాయి. మహమ్మారి కాలంలో కూడా మేము ప్రాణాలకు తెగించి ఎంతో కష్టపడి చేశాము. అలాంటి సమయంలో కూడా మీరు మాకు స్టాఫ్ నర్స్ 22,000 రూపాయల జీతంతో కూడా మేము చాలీ చాలని జీతాలతో ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం సార్. అలాగే కోవిడ్ టైంలో ఎన్నో మా కుటుంబాలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఎంతో స్టాఫ్ నర్సెస్లో. కానీ వారికి కూడా ఒక రూపాయి కూడా ఎలాంటి సహాయం గవర్నమెంట్ నుంచి అందకపోయినా, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడినా, మాకు మిగిలిన వాళ్ళ కుటుంబాలన్నా బాగుపడతాయి, రెగ్యులర్ చేస్తారు అని ఆశతో ఎదురు చూస్తున్న సమయంలో మీరు ఇలాంటి జీవో నెంబర్ని 115ని విడుదల చేసి స్టాఫ్ నర్సెస్కి తీవ్రని అన్యాయం చేస్తున్నారు. దయచేసి దీనిపైన మీరు న్యాయం చేయగలరని, వెంటనే మాకు రెగ్యులర్ పోస్టులు విడుదల చేస్తారని, మా పోస్టులు మాకే ఇస్తారని మేము భావిస్తున్నాం.